రాబోయే ఎలక్షన్లో నిర్ణయం ఎవరిది?
అధిష్టానం.
అధిష్టానం. ఏదైనా కానీ నాకు కానీ నా పిల్లలు కానీ నా కొడుకు కానీ నా కోడలు కానీ ఇవ్వాలనుకునే ఇప్పుడు అందరూ కూడా కొడుకులు కోడళ్ళు అల్లులతో వచ్చేసారు రాజకీయాలు. కాబట్టి నేను కూడా నా కొడుకు కానీ నాకు కానీ ఇంకా మా ఆడపిల్లలు లేరు కానీ ఆడపిల్లలు ఉండే కానీ తీసుకురాము. కాబట్టి అది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ఎవరు గెలిస్తే మనకి ఇస్తారు. ముఖ్యమంత్రి గారు గెలవాలా? ఇప్పుడు ఎట్లా ఉన్నాడు కదా, ఇప్పుడు మన శాసనసభ్యుడు ఏం మంచోడే కదా, ఏమి ఆయనకేమైంది, బ్రహ్మాండంగా ఉన్నాడు, no problem, will support him. అంతాగా ముఖ్యమంత్రి గారికి వేరే ఆలోచనప్పుడు ఆలోచిద్దాము. మనం రాజకీయాల్లో మన కోసం రాజకీయాలు దిగినాము. మన నా అల్లుని కావాలా, నా కొడుకు కావాలా, నా బిడ్డకు కావాలా, నా అల్లు అందరు కావాలంటే ఆడించి బరువు అయిపోతుంది.
అంటే ఎంపీ గారు అల్లుడు కూడా ఆశిస్తున్నాడు కదా సార్. ఒకవేళ
ఆశించడం నేను తప్పులేదు అంటున్నాను. టికెట్ ఎవడన్నా ఆశించవచ్చు. ఇప్పుడు కడప నుంచి వచ్చారు మాట్లాడుతున్నాడు డాక్టర్ మునీర్, ఏం పేరేమి, డాక్టర్ మునీర్ లోపల కూర్చొని మాట్లాడుతున్నాడు. ఇక కడప నుంచి నా దగ్గరికి ఇక్కడికి వచ్చినాడు, కడప టికెట్ కావాలని. ఆశించడం తప్పేముంది, ఎవడన్నా ఆశించవచ్చు. ఎందుకు ఆశించకూడదు? ఇది సంపూర్ణమైన అధికారం ఉంది, పార్టీకి పనిచేసినారు కాబట్టి పార్టీకి పనిచేసుకుని అందరికీ అధికారం ఉంది. దాంట్లో ఎవరికి ఇచ్చినా ఎవరికి ఇవ్వకపోయినా మేమేమో తెలుగుదేశానికి చేస్తాం, తెలుగుదేశం మా ప్రాణం. అది ఎవరికని ఎవరి మాకు అదే సంబంధం లేదు. ఇది మా నిర్ణయం,
మీ వరకు నిర్ణయం అడిగితే సార్ ఎమ్మెల్యే పేరు చెప్తారా, శ్రీధర్ రెడ్డి గారి పేరు చెప్తారా?
అది అధిష్టాన నిర్ణయం. నేను పేరు నేను చెప్పాను, ఆయన ఎవరు సజెస్ట్, నా కొడుకు అడగకుండా వేరేటోని అడగను కదా అడిగితే. కాబట్టి నేను ఎవరు సజెస్ట్ చేయను, ముఖ్యమంత్రి గారు ఎవరికైనా సజెస్ట్ చేయను.
సపోర్ట్ చేస్తాం, మనకిచ్చే తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ చెప్తాను, తెలుగుదేశం పార్టీకి ఎవరికైనా ఏమైనా ఆయన ఇష్టం, అది అధిష్టానం, దానికి కట్టుబడే ఉంటాం. ఇప్పుడు శాసనసభ్యుడు ఉన్నాడు, ఎందుకు మనం అనుమానం వచ్చింది నాకైతే తెలియదు, కానీ శాసనసభ్యుడు
అంటే ఇటీవల ఆయన ఒక చిన్న మేము ఎప్పుడైనా తెలుగుదేశంలో ఉండేదే, ఎక్కడ పోము కొంత అని చెప్పి, కానీ
అనుమానం రాలేదు, ఎందుకు వచ్చిందో కానీ తెలుగుదేశంలో ఉంటారు, ఆడిపోరు.
ఆమె మీద ఎక్కువ అనుమానం వచ్చింది కానీ ఇతని మీద ఎలాంటి అభిప్రాయం లేదు.
లేదు
ఆయన కూడా ఈ స్టేట్మెంట్ ఇవ్వడంతో ఒక రకమైన అనుమానాలు బయలుదేరినాయి.
లేదు, అట్లేం లేదు. అబ్బాయి బాగానే ఉన్నాడు, బాగానే పనిచేసుకుంటున్నాడు, కలిసి కూడా ఉన్నాం, మేము కూడా ఉన్నాం. అది ఏ నిర్ణయం తీసుకునే తుది నిర్ణయం అనేది మాత్రం మా చేతుల్లో లేదు. నేను కాదు పార్టీ అధ్యక్షుడిని తీసుకునేవాడు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన పార్టీ అధ్యక్షుడు, ఆయన ఇష్టం, ఆయన ఇష్టానికి కట్టుబడి మేము ఉంటాం, అంతే కదా. మా సొంత నిర్ణయం ఏమి ఉండదు.
శ్రీతేజ కూలింగ్ మినరల్ వాటర్ వివాహాది శుభకార్యములకు, ఫంక్షన్లకు, ఇళ్లకు, షాపులకు, ఆఫీసులకు సప్లై చేయబడును ప్యూరిఫైడ్ వాటర్. ఫోన్ చేసిన 15 నిమిషములలోపు వాటర్ క్యాన్లు డెలివరీ చేయబడును. సంప్రదించవలసిన అడ్రస్: శ్రీనివాస కాలేజీ ఎదురుగా, షిరిడి సాయి ట్రేడర్స్ పక్కన, Padmavathi Nagar main road, Nandyal.
శుచి శుభ్రతతో కూడిన ప్యూరిఫైడ్ వాటర్ సప్లై చేయబడును. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7995999281, 7995999282, 7995999283.
హాయ్, నేను మీ సమీరా భరద్వాజ్ని. Nandyal news9కి సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.